హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramya. Welcome back to vihamikku creations. ఈరోజు వీడియోలో మనం నోరూరించే గోంగూర పచ్చడి సూపర్ టేస్టీగా తిన్న కొద్దీ తినాలనిపించే విధంగా ఎలా చేయాలో ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం.
మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా రెండు గోంగూర కట్టలను తీసుకుని ఆకులన్నీ తీసి శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక one tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మూడు టేబుల్ స్పూన్ల ధనియాలను యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను కూడా యాడ్ చేసుకోవాలి. తరువాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలను యాడ్ చేసుకుంటే పచ్చడి అనేది మరింత రుచికరంగా వస్తుంది. తరువాత మన టేస్ట్కి సరిపడా పది పన్నెండు ఎండుమిర్చీలను యాడ్ చేసుకొని ఓసారి అంతా కలుపుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ కోసం నాలుగు పచ్చిమిర్చీలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చీలను యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అంతా కలుపుకుంటూ రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని ఈ విధంగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. తరువాత అదే కడాయిలో మరో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న గోంగూర ఆకులను వేసుకొని అంతా కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోంగూర ఆకులను బాగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే గోంగూర ఆకులు తొందరగా మగ్గి అంతా అడుగంటుతాయి. గోంగూర ఆకులు అనేవి ఎంత బాగా ఫ్రై అయితే పచ్చడి అనేది అంత బాగా ఉంటుందండి. కాబట్టి గోంగూర ఆకులను మంచిగా మగ్గించుకోవాలి.
అలా అని మాడిపోయేంత వరకు ఫ్రై చేయొద్దండి. చూపిస్తున్న విధంగా గోంగూర అంతా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలను అన్నింటినీ యాడ్ చేసుకొని బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలను తీసుకొని మరోసారి గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పూర్తిగా చల్లారబెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని అంతా ఒకసారి గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఒక ఉల్లిపాయను పొడవుగా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలను యాడ్ చేసుకొని తింటుంటే పంటికి తాకుతుంటే ఎంతో రుచికరంగా ఉంటుంది. ఈ విధంగా నచ్చకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. ఈ గోంగూర పచ్చడికి ఇప్పుడు తాలింపు ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు తాలింపు కోసం ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని శనగపప్పులు అలాగే కొన్ని మినపపప్పులను యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను కూడా వేసుకోవాలి. తరువాత ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని ఓసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. తరువాత రెండు ఎండుమిర్చీలు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకొని ఓసారి అంతా కలిసేలా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిని వేసుకొని ఓసారి అంతా కలిసేలా బాగా కలుపుకొని వేడివేడి అన్నంలోనికి సర్వ్ చేసుకొని తింటే ఎంతో నోరూరించే విధంగా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీకు నచ్చినట్టయితే మీరు ఓసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మా కమెంట్లో చెప్పండి. ఇలా ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా తినాలనిపిస్తుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching our video.